హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మజ్జిగ తాలింపుని చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మజ్జిగ తాలింపులోకి అల్లం ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ని తయారు చేయడం కోసం అల్లం ఇంకా పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి జీలకర్ర, పసుపు, సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. అల్లం ఇంకా పచ్చిమిర్చిని సమానంగా తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకున్న తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వంకాయ అల్లం పచ్చిమిర్చి, చిక్కుడుకాయ అల్లం పచ్చిమిర్చి ఇలా చాలా రకాల కూరల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక బౌల్లోకి చిక్కగా గిలక్కొట్టుకున్న మజ్జిగని వేసుకుని ఇందులోకి అల్లం ఇంకా పచ్చిమిర్చి, కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా వాము వేసుకుని ఎండుమిర్చిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు ఇంగువ, 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో పసుపు వేసి కలుపుకోవడం వలన మజ్జిగకి బాగా అంటుతుందండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగలో ఈ తాలింపుని వేసుకుని కలుపుకోవాలి. చివరిగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ majjigatalimpu కడుపులో చల్లగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి కలుపుకొని తినడానికి బాగుంటుందండి. ఏదైనా ఫ్రై నలుచుకుని ఈ మజ్జిగ తాలింపుతోటి తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.